తెలుగు సినిమా ఒక పుస్తకం అయితే అందులో మెగాస్టార్ది ఒక పేజీ. ఇప్పటి తరానికి చిరంజీవి అంటే వాల్తేరు వీరయ్య, గాడ్ ఫాదర్, భోళా శంకర్ ఇలా ట్రోల్ చేస్తున్నారు. కానీ అసలు ఒకప్పుడు చిరంజీవికి ఉండే యుఫోరియా ఇండియాలోనే ఏ హీరోకు లేదు. అసలు చిరంజీవి సినిమా వస్తుందంటే కనీసం వారం 10 రోజులు ముందు నుంచి థియేటర్ల దగ్గర హడావిడి జరిగేది. అంతెందుకు, చిరంజీవి ఈవెంట్కు వస్తున్నాడంటే జనాలు వేలల్లో కాదు లక్షల్లో కదిలి వచ్చేవారు. తెలుగు సినిమా స్థాయిని పెంచిన హీరో చిరంజీవి. ఆయన సినిమాలో ఒక్క ఛాన్స్ వస్తే బాగుండు అని కోరుకుని నటుడుండడు. అదేవిధంగా ఆయనతో సినిమా చేసే ఛాన్స్ వస్తే జీవితంలో అంతంటే అదృష్టం ఇంకోటి ఉండదు అనుకోని దర్శకుడు, నిర్మాత ఉండరు. డిస్ట్రిబ్యూటర్లు సైతం చిరంజీవి సినిమాల కోసం కళ్లు కాయలు కాచేలా ఎదురు చూసేవాళ్లంటే మెగాస్టార్ రేంజ్ ఎలాంటిదో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆయన చూడని ఇండస్ట్రీ హిట్లు లేవు. ఆయన చూడని బ్లాక్ బస్టర్లు లేవు. అంతెందుకు, ఆయన ఫ్లాప్ సినిమాల కలెక్షన్లు సైతం అప్పట్లో చాలామంది హిట్టు సినిమాలకు సమానంగా వచ్చేవి. అంతటి పాపులారిటీ ఉన్న హీరో మెగాస్టార్. ఒక్క టాలీవుడ్లోనే కాదు, చిరంజీవి పేరు నార్త్లో కూడా మార్మోగిపోయేది. అసలు ఇండియాలోనే మొదటి 1.25 కోట్ల రెమ్యూనరేషన్ అందుకున్న తొలి హీరో చిరంజీవే. అలాంటి మెగాస్టార్ ఇప్పుడు ఒక్క హిట్టు కోసం ఎదురు చూస్తున్నాడు. ఖైదీ నెంబర్ 150 సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన చిరంజీవి ఆ సినిమాతో 150 కోట్ల క్లబ్లో చేరి రికార్డులు తిరగరాశాడు. అయితే ఆ తర్వాత రిలీజైన సైరా నరసింహారెడ్డి సినిమా మాత్రం యావరేజ్గా ఆడింది. వాల్తేరు వీరయ్య కమర్షియల్గా బాగానే ఆడింది, కానీ చాలా మందికి క్రింజీగా అనిపించింది. ఇక గాడ్ ఫాదర్, భోళా శంకర్ సినిమాలైతే చాలా మందికి చిరంజీవిపై ఉన్న ఒపీనియన్నే చేంజ్ చేశాయి. ఇక మెగాస్టార్ సినిమాలు మానేస్తే బెటర్ అని కూడా కామెంట్స్ చేశారు. ప్రస్తుతం మెగాస్టార్ విశ్వంభర సినిమా చేస్తున్నాడు. మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్నీ కావు. దాదాపు 200 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా జూలై 24న రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం. ఇక దీనితో పాటు చిరంజీవి అనీల్ రావిపూడితో సినిమాను లైనప్లో పెట్టుకున్నాడు. వచ్చే ఏడాది సంక్రాంతి బరిలో ఈ సినిమా రిలీజ్ను ప్లాన్ చేశారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. అయితే ఈ సినిమాలో విలంగా టాలీవుడ్ తోపు హీరో కార్తికేయను అనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక కార్తికేయ చిరంజీవికి వీరాభిమాని. ఓ ఈవెంట్లో ఆయన కాళ్ల మీద పడి ఏడ్చాడు కూడా. ఇక ఇప్పుడు ఏకంగా ఆయన్ను వెన్నుపోటు పొడిచే విలంగా చేయించాలని మేకర్స్ అనుకుంటున్నారు. ఇక కార్తికేయ ఇప్పటికే 2 సినిమాల్లో విలంగా కూడా నటించాడు.